సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవయో వాక్యం, నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. చాలు. దేవుడు ఎప్పుడు మాట తప్పడు. మనుషులైతే రోజుకొక రకంగా మాటలు మార్చేస్తారు. మాట తప్పడానికి ఎంతో అవకాశం ఉంది. దేవుడు మాట తప్పడు, ఆయన అబద్ధీకుడు కాదు. ఇక్కడ అద్భుతమైన మాట ఏమిటంటే, నమ్మకమైన వారికి దీవెనలు మెండుగా వస్తాయి. మరి ఏ విషయంలో మనం నమ్మకంగా ఉండాలి? చూడండి ఒకసారి సమూయేలు మొదటి గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం ఐదో వాక్యాన్ని చూడండి. దావీదుని దావీదు దావీదు సౌలు తనను పంపిన చోటకెల్లను పోయి అమ్మా సుబుద్ధి కలిగి పని చేసుకుని వచ్చెను గనుక సౌలు యోధుల మీద అతనిని నియమించెను. జనులందరి దృష్టికిని సౌలు సేవకుల దృష్టికిని దావీదు అనుకూలుడాయెను. వినండి అమ్మా, అసలు మనం ఎక్కడ నమ్మకత్వాన్ని కోల్పోతున్నాం? నమ్మకం అంటే ఏంటి పాస్టర్ గారు? అన్న నమ్మకం అంటే ఏంటి అనేటువంటి వారు చాలామంది ఉన్నారు. ఇక్కడ గమనించాలి, దావీదు దావీదు తన యజమానుడైనటువంటి సౌలు పంపిన చోట్లకెల్లను పోయి సుబుద్ధి కలిగి పని చేసుకుని వచ్చాడట. సుబుద్ధి అని ఎందుకు వాడాడంటే, అతడు పనిలోనే నమ్మకస్తుడు కాదు, మాటలో నమ్మకస్తుడు, ప్రవర్తనలో నమ్మకస్తుడు. ఒకసారి మీరు ఆలోచించండి, నేను కూడా ఆలోచించాలి, మీరు ఆలోచించాలి. దేవుడు నన్ను పిలిచాడు, నాకు ఒక పని అప్పగించాడు. నువ్వు ఈ పని చేయరా అని నీకు ఒక ముద్ద అన్నం పెడతాను, నీకేది తక్కువ లేకుండా చూస్తాను అన్నాడు. దేవుడు నన్ను పంపిన చోటకెల్లా నేను నమ్మకంగా ఉంటే దీవెనలు మెండుగా వస్తాయి. లేదు అంటే ఆయన మాట తప్పడు. ఆయన అన్నం పెట్టే విషయంలో మాట తప్పడు, వస్త్రాలు ఇస్తాననే విషయంలో మాట తప్పడు. ఎందుకంటే ఆయన ఇస్తానన్నాడు కదా, నీకు ఒక ముద్ద అన్నం పెడతాను, నీకు మంచి వస్త్రాలు ఇస్తాను రా, ఉండడానికి ఏదో ఒకటి ఇస్తానులే, నా పని చేయి నమ్మకంగా అన్నాడు. నేను దేవుని పనికి వచ్చాను. ఆయన సైడ్ నుండి ఎప్పుడు ఆయన మాట తప్పడు. నేను నమ్మకంగా ఉన్నా నమ్మకంగా లేకపోయినా నాకు ఒక ముద్ద అన్నం పెడతాడు. అన్నము దీవెనలు కాదు, ఒక్క అన్నమే దీవెన కాదు. ప్రతి విషయంలో కూడా మనం దీవించబడాలి అంటే, అన్ని విషయాలలో వర్ధిల్లాలి అంటే నీవు నీకు అప్పగించిన పనిలో, నీకు అప్పగింప అప్పగించిన పనిలో నువ్వు నమ్మకంగా ఉండాలి. హల్లెలూయా, స్తోత్రం చెప్పు ఒకసారి. ఏ పనైనా సరే, నువ్వు ఏ పనైనా సరే, మనుషులు అప్పగించారో దేవుడు అప్పగించాడో ఏది అప్పగించాడో నువ్వు నమ్మకస్తుడివేనా అంటున్నాను నేను. నమ్మకస్తురాలివేనా? ఎగ్జాంపుల్ మీకు ఎలా చెప్పాలి, నేను ఏ విషయంలో మనం నమ్మకంగా ఉండాలి? హల్లెలూయా. నీకు కుటుంబం అప్పగించాడు ప్రభు. మా స్త్రీలారా మీరు ఆలోచించండి, మీకు కుటుంబం అప్పగించాడు. నీ భర్తకు నువ్వు నమ్మకస్తురాలివేనా? నీ భార్యకి నువ్వు నమ్మకస్తురాలివేనా? ఆర్థికపరమైన డబ్బు విషయంలో కానీ, మాట విషయంలో కానీ, నీ ప్రవర్తన విషయంలో కూడా నువ్వు నమ్మకంగానే బ్రతకగలిగావా? ఇప్పుడు దే ఇప్పుడు నమ్మకాన్ని తప్పి దేవుని దగ్గరికి వచ్చి ప్రభువా నన్ను దీవించు, నన్ను ఆశీర్వదించంటే ఎలా వస్తుంది అంటాను నేను. మీరే ఆలోచించండి. ఒకవేళ ఇప్పటి వరకు నువ్వు నమ్మకంగా లేకపోతే ఒక అవకాశం ఉంది. ఎందుకంటే యేసు ప్రభు వారు సిలువేయబడ్డారు. ఎందుకో తెలుసా? ఇలాంటి వారి కొరకే, క్షమాపణ కొరకు. ఎగ్జాంపుల్ మీకు పాత నిబంధన కాలంలో ఎవరైనా అపరాధం తప్పు చేస్తే ఒక నిర్దోషమైన గొర్రె పిల్లను తీసుకుని వెళ్ళి యాజకునికిచ్చి, అయ్యా నా పాపం నిమిత్తమై దీన్ని బలి చేయండి, నా నిమిత్తమై దీన్ని బలి చేయండి అని ఇచ్చేవారు. అప్పటితో ఆడి యొక్క అపరాధం క్షమించబడేది. మళ్ళీ ఏదన్నా తర్వాత చేసినప్పుడు చూసుకోవచ్చు. ఇప్పుడు మరి ప్రత్యక్ష గుడారం లేదు, బలులర్పించడం లేదు, మరి ఎలా మన అపరాధాలు పోతాయి? ఇదిగో లోక పాపములు మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. ఇప్పుడు నువ్వు గొర్రెపిల్లను ఆశ్రయించాలా? ప్రభువా నేను పాపిని, ఇక మీదట ఎప్పుడు నేను తప్పు చేయను, నన్ను మన్నించండి, నా కొరకు నువ్వు బలైపోండి, బలైపోయారు కదా, నీ రక్తములు నన్ను కడగమంటే దేవుడు ఒక అవకాశం ఇస్తాడు నీకు. నీకు అప్పగించిన పనిలో లేదా కుటుంబంలో నువ్వు నమ్మకంగా ఉన్నావా లేదో ఒకసారి చూసుకోవాలి. ఉద్యోగంలో నమ్మకస్తుడివేనా? నీకు ఏమి లేదండి, నీకు ఏడు వందల రూపాయలు ఎనిమిది వందల రూపాయలు కూలిస్తున్నారు. ఎవరు సొమ్ము తీసుకొచ్చి నీకు ఇవ్వాలి ఆ ఎనిమిది వందల రూపాయలు? దానికి నమ్మకంగా పనిచేస్తున్నావా? ఎవడో మనకి అధికారి లేడండి, మన మనస్సాక్షి, మన మనస్సాక్షి. నీ ఇంట్లో కూలివాడిని పెట్టుకుంటే నువ్వెంత పని చేయాలని ఆశిస్తావు? నువ్వు చిన్న రేకుల షెడ్ వేసుకుంటున్నావు, ఇల్లు కట్టుకుంటున్నావు, నువ్వు ఒక కూలిని పెట్టుకున్నావు. నువ్వు ఎంతవరకు నువ్వు ఎలా చేయాలనుకుంటున్నావు అలా నమ్మకంగా చేయండి. దేవుడు పరలోకము నుండి చూస్తున్నాడు అని గుర్తుపెట్టుకోండి. కనీసం క్రైస్తవులను నమ్మకంగా ఉంటే దేవుడు ఖచ్చితంగా దీవెనిస్తాడు అంటున్నాడు.
విచిత్రమైన సంగతి ఏమిటంటే అన్ని జనులే నయమేమో, వారు కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకొని మనస్సాక్షిని బట్టి పనిచేసుకుంటున్నారు. క్రైస్తవులు మార్గం తప్పుతున్నారేమో అనిపిస్తుంది కొన్నిసార్లు. పైకి బైబిల్ ఉండొచ్చు, తెల్లబట్టలు ఉండొచ్చు, నోట్లో నుంచి వచ్చే మాటలు క్రీస్తుని గురించి మాట్లాడొచ్చు. ఇది ఎంతవరకు సబాబు ఒకసారి మీరు ఆలోచించండి. నమ్మకమైన వాడికి మెండైన దీవెనలు వస్తాయి, ఖచ్చితంగా వస్తుంది. నువ్వు నమ్మకంగా ఉండాలి. ప్రతి విషయంలో నువ్వు నమ్మకంగా లేకపోతే నీ పునాదులు నువ్వే చెడగొట్టుకుంటున్నావు, నీ జీవితాన్ని నువ్వే పాడు చేసుకుంటున్నావు అని అర్థం. నీ కుటుంబాన్ని నువ్వు ఎలా కట్టుకుంటున్నావు? నమ్మకంగానే ఉన్నావా? దేవుని దృష్టిలో నమ్మకంగానే ఉన్నావా? నువ్వు నమ్మకస్తుడివేనా? మరి మనకి ఒక భార్యని పిల్లలని ఇచ్చారు, ఆ పిల్లలని చదివించుకోవడంలో నమ్మకస్తుడివేనా? వారిని పోషించుకోవడంలో నమ్మకస్తుడివేనా? నువ్వు భార్యని దేవుడిచ్చాడు, ఆమెను నమ్మకంగా నువ్వు సంరక్షించగలుగుతున్నావా? ఆమెకు న్యాయం చేయగలుగుతున్నావా? ఏమండి, నీ సుఖాన్ని నువ్వు చూసుకుంటున్నావా? ఒకసారి ఆలోచించండి. నీ సుఖం నువ్వు చూసుకుంటే ఆ భార్య ప్రాణం ఎంత తల్లడిల్లిపోతుందో నువ్వు ఎప్పుడైనా ఆలోచించావా? పురుషులతో కూడా మాట్లాడుతున్నాను నేను. నువ్వు చేస్తున్న నీచమైన పనిని బట్టి నీ కుటుంబానికి దరిద్రం, శాపం వస్తుంది. హల్లెలూయా చెబుతారా? ఒకే ఒక ఒక దాసుడు ఇద్దరికి ఇద్దరు యజమానులను సంతోషపరచగల పరచగలడా పరచగలడా? ఒక ఒకే దాసుడు ఇద్దరు యజమానులు ఉన్నారు, సంతోషపరచగలరా? సిరికిని దేవునికిని ఎవడో దాసుడై ఉండలేడన్నాడు. లోకానికి దేవునికి నువ్విద్దరిని మెయింటైన్ చేయాలంటే నువ్వు కుదిరిద్దా? నువ్వు నువ్వు సంతోషపరచగలవా? ఒకరిని ద్వేషిస్తావు. నేను ఇలా చెప్తే కొంతమందికి భలే బాధ వేస్తుంది. ఒకరిని ద్వేషిస్తావు, ఒకరిని సంతోషపరుస్తావు. ఒక భర్తే ఉన్నాడు అనుకో, ఆ భర్త ఏరొక మార్గంలోకి వెళ్తున్నాడు, పిచ్చి అక్రమ సంబంధంలోనికి వెళ్ళాడు. తన భార్యని సంతోషపరచగలడా? దుఃఖపరుస్తాడా? ఆ శాపం ఊరికినే పోదు నీకు. భార్య అయినంతే. ఒక యజమానుడు నిన్ను నమ్మి నీ చేతులు డబ్బులు ఇస్తే ఎంతవరకు నమ్మకంగా వాడుతున్నావు? ఇప్పుడు చూడండి, ఆ ఓట్ల ఎలక్షన్ వస్తుంది కదా, ఈ రాజకీయ నాయకుల్ని వాళ్ళు మోసగాళ్ళని కొంతమంది అంటుంటారు. వాళ్ళ దగ్గర తీసుకొని కార్యకర్తలు లాంటి వాళ్ళు, లేదంటే లోకలు చిన్న చిన్న నాయకులు, వీళ్ళు ఎంత మోసం చేస్తారంటే అంత మోసం చేస్తారు ఒక్కొక్కరిని. అందరని చెప్పను నేను, కొందరు. సరే, వాడు ఏమైనా బాగుపడతాడా? ఏమండి, ఒకసారి ఆలోచించండి. మనోళ్ళు చాలామంది అంటుంటారు, పెద్దలు అంటారు, భలే సామెతలు ఉంటాయి, గొర్రె పడుకున్న దగ్గర బొచ్చు ఎంత రాలదరా అని.
గొర్రె ఒక దగ్గర పడుకుందనుకో బొచ్చు రాలిద్ది. అలాంటోడు ఈ పనికి మాలినోడు. వీడు నమ్మకంగా ఉంటే వస్తాడు కానీ గొర్రె బొచ్చు అంతా తీసేయలేడు కదా. నీకు అర్థమవుతుందా? హల్లెలూయా. నేను కూడా అంతే అనుకుంటాను. నా దగ్గర కూడా కొంతమంది ఉంటారు అనుకోండి, నన్ను ఏమి నష్టపరచగలరు ఒకసారి మీరు ఆలోచించాలి. వాడు నమ్మకత్వాన్ని చూసుకోవాలి. దైవజనుడికి నేను నమ్మకంగా ఉన్నానా? నమ్మకంగా మాట్లాడుతున్నానా? అప్పచెప్పిన పని నమ్మకంగా ఉన్నానా? ఇచ్చిన డబ్బుల్లో నమ్మకంగా ఉన్నానా అనేది చూసుకోవాలి. నీ చిల్లర మెంటాలిటీ నువ్వు ఎప్పుడైతే మానుకుంటావో దేవుడు నిన్ను నమ్మకంగా ఉంటే దీవిస్తాడు. హల్లెలూయా. ఇప్పటి వరకు నమ్మకంగా ఉన్నావా? ఇప్పటి వరకు నమ్మకంగా ఉన్నావా? నిన్ను దేవుడు దీవించడని ఎందుకు అనుకుంటున్నావు? యోసేపు యోసేపు పశువుల దగ్గర నమ్మకంగా ఉన్నాడు. ధాన్యం పొలంలో పెడితే నమ్మకంగా ఉన్నాడు. గృహ నిర్వాహకత్వంలో నమ్మకంగా ఉన్నాడు. ఆ లూసిఫర్, ఆ పనికి మాలిన పోతీఫర్ యొక్క భార్య విషయంలో నమ్మకంగా ఉన్నాడు. అవునా? అందుకనే సింహాసనం మీదకి ఎక్కాడు. నీ నమ్మకత్వం ఏంటి? నువ్వెంతవరకు నమ్మకంగా ఉన్నావు? దానిని బట్టి దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు ఫస్ట్. హల్లెలూయా.